ఏంది మీ పుట్టింటోళ్ళు కట్నంగా 7 వారాల నగలు పెట్టమంటే 6 వారాల నగలు పెట్టున్నారా?
వారంలో ఒకరోజు సెలవు కదే.
అవును కదా.
యామారిపోయినాడు.
చిటితల్లి, చిటితల్లి.
హా, ఏంది నాయనా చెప్ప పెట్టుకుంటూ వచ్చేసినావా?
చెప్తే నువ్వే రానిస్తున్నావు? ఫోన్ చేసి వస్తానని చెప్తే ముఖం మీద రావద్దని చెప్తున్నావు. అందుకే చెప్ప పెట్టకుండా వచ్చాను.
వచ్చినప్పుడు అంత మామ అల్లుడు తాగేసి తందనాలు ఆడుతూ ఉంటే దానికి పిలుస్తాను.
ఏంది మామా, నువ్వు వస్తానని చెప్తే రావద్దని చెప్పిందా?
అవునల్లుడు.
ఇంకా నిన్ను ఇక్కడ ఉండకూడదు.
అది కాదండి.
ఏది కాదు? ఏం తెలుసా మా మామ గురించి నీకు? హాఫ్ తీసేయమని చెప్తే ఫుల్ తీస్తాడే మా మామ. ఇప్పుడు కూడా బ్యాగ్లో నా కోసం కటింగ్ మందైనా తెచ్చుంటాడు మా మామ.
ఆహా. సరే అల్లుడు, దాని వదులు. నీకు 7 వారాల నగలు అందిందా?
7 వారాల నగలా? 6 వారాల నగలే కదా నువ్వు ఇచ్చిందా?
లేదల్లుడు, 7 వారాల నగలు పంపించినా.
హా! ఏం చేసినవా నగలా? ఎత్తర బండకుయ్యా.
ఆ, చెప్తాను, చెప్తాను.
ఏం చేసినావా?
Cricket betting.
మందే డేంజర్ అనుకుంటే బెట్టింగ్ దానికంటే డేంజరు. ఇంకా బతకను నిన్ను. ఎత్తుకుంటావా?